Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే తెలంగాణలో కొలువుదీరిన కొత్త ప్రభుత్వం. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో తెలంగాణకి సంబంధించి రీసెంట్గా మనకి ఎన్నికలకు సంబంధించినటువంటి రిజల్ట్ అనేది రావడం జరిగింది. సో దీనికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అక్కడ విన్ అవడం జరిగింది, అంటే అధికారంలోనికి రావడం జరిగిందండి. సో సీఎం మారిపోయారు. సో మొన్నటిదాకా కేసీఆర్ అనే వ్యక్తి ఉండేవారు. సో ఇప్పుడు దానికి ప్లేస్లోకి మనకి రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి సీఎంగా రావడం జరిగిందండి. సో అదేవిధంగా ఏదైతే మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయిన తర్వాత, సో నవ్యాంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణగా విడిపోయిన తర్వాత తెలంగాణకి ఇతను రెండవ సీఎంగా ఉండడం జరిగింది. సో గుర్తుంచుకోండి, ఫస్ట్ సీఎం అయితే మాత్రం కేసీఆర్ గారు అండి. సో ఇతను వచ్చేసరికి ఏమో సెకండ్ సీఎం ఎవరు సార్ అంటే సో మనకి రేవంత్ రెడ్డి అని చెప్పేసి అంటామండి, ఏ రేవంత్ రెడ్డి అని చెప్పేసి అంటాం. అదేవిధంగా డిప్యూటీ సీఎంగా అంటే ఉప ముఖ్యమంత్రిగా బట్టి అనే వ్యక్తి రావడం జరిగిందండి. సో మనకి భట్టి విక్రమార్క అని చెప్పేసి అతను రావడం జరిగింది. అదేవిధంగా మనకి రీసెంట్గా ఎన్నికలు జరిగినాయి కాబట్టి సో కాంగ్రెస్ ఎన్ని విన్ అయింది, బీజేపీ ఎన్ని విన్ అయింది, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ లైక్ బీఆర్ఎస్ అని కూడా అనొచ్చు. సో ఆ పార్టీ ఎన్ని విన్ అయింది, ఎంత ఓటింగ్ పర్సంటేజ్ విన్ అయింది, అవి కూడా చూద్దాం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఇక్కడ మనం చూసినట్లయితే మొత్తం స్థానాలు వచ్చేసరికి నూట పంతొమ్మిది స్థానాలు ఉన్నాయండి. అంటే మొత్తం అసెంబ్లీ స్థానాల సంఖ్య నూట పంతొమ్మిది. అదే మన ఏపీ తీసుకున్నట్లయితే మొత్తం అసెంబ్లీ స్థానాల సంఖ్య ఎంత సార్ అంటే వన్ సెవెంటీ ఫైవ్, తెలంగాణ కాబట్టి నూట పంతొమ్మిది అండి. సో ఈ నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరిగితే దాంట్లో కాంగ్రెస్ పార్టీ ఎన్ని విన్ అయింది సార్ అంటే అరవై నాలుగు సీట్లు విన్ అవటం జరిగిందండి. అదేవిధంగా ఎంత పర్సంటేజ్ వచ్చింది సార్ అంటే ముప్పై తొమ్మిది పాయింట్ ఫోర్ జీరో పర్సెంట్ రావడం జరిగిందండి. అదేవిధంగా బీఆర్ఎస్, దాన్ని మనం టీఆర్ఎస్ అని కూడా అనుకోవచ్చు, వీరైతే మాత్రము ముప్పై తొమ్మిది సీట్లు విన్ అవటం జరిగింది. ఎంత పర్సంటేజ్ వచ్చింది వాళ్ళకి ఓటింగ్ పర్సెంట్ అంటే ముప్పై ఏడు పాయింట్ మూడు ఐదు పర్సెంట్ రావడం జరిగింది. సో థర్డ్ ప్లేస్లో మనకి బీజేపీ అండి, ఎనిమిది సీట్లను విన్ అవడం జరిగింది. సో దీనికి గాను వీళ్ళకి పదమూడు పాయింట్ నైన్ జీరో అంటే తొమ్మిది సున్నా పర్సెంట్ అనేది ఓటింగ్ శాతం రావడం జరిగింది. సో అందువల్ల మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో మెయిన్గా కాంగ్రెస్ ఒకటి, ఈ యొక్క బీఆర్ఎస్, ఈ రెండు పార్టీలు గుర్తుంచుకోండి. సో ఎన్ని సీట్లు వచ్చాయి, అదేవిధంగా పర్సంటేజ్ కూడా ఇంపార్టెంటేనండి. చాలామంది అరవై నాలుగు ముప్పై తొమ్మిది అని గుర్తుంచుకుంటారు, వాటితో పాటుగా ఈ యొక్క ఓటింగ్ శాతం కూడా గుర్తుంచుకోండి. గుర్తుంచుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుందండి. సో ముప్పై తొమ్మిది తర్వాత చూడండి నలభై వచ్చింది, అంటే మధ్యలో పాయింట్ ఉందిలేండి. సో నెక్స్ట్ చూస్తే ముప్పై ఏడు పాయింట్ సో ముప్పై ఐదు, ఈజీగా ఉంది గుర్తుంచుకోవడం కోసం కూడా. ఓకేనండి. సో అందువల్ల ఈ పాయింట్ గుర్తుంచుకోండి. అదేవిధంగా ప్రజెంట్ మనకి తెలంగాణ గవర్నర్గా ఎవరున్నారంటే తమిళిసై సౌందరరాజన్ అని చెప్పేసి ఈమె గవర్నర్గా ఉండడం జరిగింది. సో ఈమె కూడా గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో నిన్నకు సంబంధించి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. సో గుర్తుంచుకోండి, తెలంగాణకి ఇతను రెండవ సీఎం. ఓకేనండి, రెండవ C M. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఆ రైతుకు మిలీనియర్ ఫార్మర్ అవార్డు అని చెప్పేసి, సో మనం నిన్న కూడా ఈ అవార్డు గురించి మాట్లాడుకోవడం జరిగిందండి. మిలియనీర్ అవార్డు అని చెప్పేసి, అంటే మిలియన్ ఫార్మర్ అవార్డు అని చెప్పేసి అంటాం. అంటే మనకి ఎవరైతే మనకి ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉన్నటువంటి రైతులకు ఈ అవార్డు ఇస్తూ ఉంటారు. సో మన గతంలో కూడా రమేష్ నాయక్ అని చెప్పేసి ఇతను కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అని, సో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారని చెప్పేసి, సో ఇతనికి ఈ అవార్డు వచ్చిందని చెప్పేసి డిస్కస్ చేసాం. సో ఇప్పుడు కూడా సో అదే అవార్డు, సో అదేవిధంగా ఏదైతే మనకి ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం చేస్తున్నందుకు గాను ఆంధ్రప్రదేశ్కు సంబంధించి చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి అండి. సో అతని పేరు వై జగదీష్ రెడ్డి అని చెప్పేసి అంటాం. అతనికి మిలియనీర్ ఫార్మర్ అవార్డు రావడం జరిగింది. సో గుర్తుంచుకోండి, ఏదైతే దీనికి సంబంధించి న్యూఢిల్లీకి చెందినటువంటి భారతీయ వ్యవసాయ పరిశోధనా సంస్థ, అదేవిధంగా కృషి జాగరణ్ సంస్థలు సేంద్రియ వ్యవసాయ విభాగంలో ఈ అవార్డు అతనికి అందించడం జరిగింది. సో ఇతనేనండి ఏదైతే మనకి మిలియనర్ ఫార్మర్ అవార్డు ఎవరికి వచ్చింది సార్ అంటే ఏపీ నుంచి అయితే మాత్రము జగదీష్ రెడ్డి గారికి రావడం జరిగింది. సో గతంలో మనం డిస్కస్ చేసాము రమేష్ నాయక్ అని చెప్పేసి కర్ణాటక స్టేట్కి సంబంధించిన వ్యక్తి అని. సో ఇతనికి బెంగళూరులోని గాంధీ కృషి విజ్ఞాన కేంద్రం అనేది ఈ అవార్డుకి అతన్ని నామినేట్ చేసిందని, ఎంపిక చేసిందని చెప్పేసి కూడా కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం. సో ఏపీ నుంచి అడిగితేనేమో జగదీప్ రెడ్డి గారండి, అలా కాకుండా మనకి కర్ణాటక నుంచి అడిగితేనేమో రమేష్ నాయక్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఓకేనండి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే తెలుగు సహా పది భాషల్లో కేశవానంద భారతి తీర్పు అని చెప్పేసి మనకి ఈరోజు కరెంట్ అఫైర్స్లో రావడం జరిగిందండి. సో ఇది రిలేటెడ్ టు పాలిటీ అండి. సో మీ అందరికీ తెలిసిందే Kesavananda versus so Kerala state అని చెప్పేసి ఒక ఒకప్పుడు ఈ తీర్పు అనేది సంచలనాన్ని కలిగించింది. ఏదైతే మనకి మీరు పిక్లో చూస్తున్నారో ఇతనేనండి. సో మనకి కేశవానంద భారతి ట్రస్ట్ అని చెప్పేసి వాళ్ళ భూములు మొత్తాన్ని ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్పేసి వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. మరి దానికి సంబంధించి రీసెంట్గా ఏప్రిల్ ఇరవై నాలుగుతో అండి, అంటే రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై నాలుగుకి, సో మనకి ఏప్రిల్ ఇరవై నాలుగుకి యాభై ఏళ్ళు అండి ఈ జడ్జిమెంట్ వచ్చి. సో అప్పుడు కూడా మనం ఏప్రిల్లో కూడా కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసామండి దీనికి సంబంధించి. ఇప్పుడు మరోసారి వార్తల్లోకి వచ్చిందంట. సో ఎందుకు వచ్చిందో చూద్దాం. ఏదైతే మనకి రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మార్చే అధికారము పార్లమెంటుకు కూడా లేదు అని చెప్పేసి ఈ యొక్క రాజ్యాంగానికి సంబంధించినటువంటి ధర్మాసనం తీర్పునివ్వడం జరిగిందండి. సో గుర్తుంచుకోండి, ఏదైతే మనకి రాజ్యాంగంలో అమెండ్మెంట్ చేయొచ్చండి, కానీ రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపాన్ని మార్చే హక్కు కూడా పార్లమెంటుకి లేదు అని తెలిపిన కేసు కేశవానంద భారతి కేసు అండి. సో ఇది మనం చూస్తే రాజ్యాంగ మౌలిక స్వరూపం సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన చారిత్రాత్మక ఈ కేసును పది భాషల్లో తర్జుమా చేశారండి. అంటే పది భాషల్లోనికి అనువాదం చేసి, అంటే ఒకప్పుడు ఇది ఇంగ్లీష్లోనే ఇచ్చారండి ఈ యొక్క జడ్జిమెంట్ అనేది. సో ఇప్పుడు పది భాషల్లోనికి ట్రాన్స్లేషన్ చేశారట. దాంట్లో తెలుగులో, మలయాళంలో, ఒడియాలో, కన్నడలో ఇలా మొత్తం పది భాషల్లోనికి తర్జుమా చేసి అంటే ట్రాన్స్లేషన్ చేసి Supreme Court of India official సైట్లో పెట్టడం జరిగిందంట. ఎవరు పెట్టారు అలా అంటే డివై చంద్రచూడ్ గారు, అంటే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి డివై చంద్రచూడ్ గారు నిన్న దీన్ని పెట్టడం జరిగింది. అంటే ఈ యొక్క ఏదైతే ఈ యొక్క తీర్పు ఉంటుందో ఈ తీర్పుని బేస్ చేసుకునే కొన్ని కొన్ని జడ్జిమెంట్స్ ఇవ్వాలి. ఇదే ఒక మనకి ఒక బ్యారియర్, ఒక టార్చ్ బ్యారియర్ లాగా ఈ యొక్క తీర్పు అనేది ఉంటుంది. కొన్ని కొన్ని కేసులకి ఈ కేసే దిశ దశను తెలుపుతుంది. అంటే దీనిలో ఉన్నటువంటి ఏవైతే కొన్ని తీర్పులు ఉంటాయో ఆ తీర్పులకు లోబడే కొన్ని కొన్ని కేసుల్లో కూడా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ప్రధానంగా ఆ యొక్క తీర్పును పది భాషల్లోనికి అనువాదం చేశారు. ఎన్ని భాషలు అని చెప్పేసి అడుగుతారు, టెన్ టెన్ లాంగ్వేజెస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా రీసెంట్గా దీనికి యాభై ఏళ్ళు కూడా పూర్తయిందండి. అదేవిధంగా మనం చూసినట్లయితే Kesavananda Bharati trust versus Kerala trust. So ఇదైతే మొత్తం పదమూడు మంది సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం అండి. సో చూడండి, పదమూడు మంది ఈ యొక్క జడ్జిమెంట్ని ఇవ్వడం జరిగిందండి. ఆ రాజ్యాంగ ధర్మాసనంలో పంతొమ్మిది వందల డెబ్బై మూడులో తీర్పు వెలువరించారండి వీళ్ళు. సో ఆ తీర్పే ఇప్పటికీ కొన్ని కొన్ని కేసులకు దిశ దశ కూడా చెప్తా ఉన్న పరిస్థితి ఉంది. సో అందువల్ల ఏదైతే రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై నాటికి యాభై నాలుగు సంవత్సరాలు అయింది. అదేవిధంగా నైన్టీన్ సెవెంటీ త్రీలో ఈ తీర్పును వెలువరించారు. మొత్తం దీంట్లో పదమూడు మంది సభ్యులు, Kerala state versus Kesavananda Bharati trust. అదేవిధంగా రీసెంట్గా టెన్ లాంగ్వేజెస్లోకి దీన్ని ట్రాన్స్లేషన్ చేయడం జరిగింది ఈ తీర్పుకు సంబంధించినటువంటి సో ఏవైతే ఆ యొక్క ఫైల్స్ మొత్తాన్ని. సో గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో అదేవిధంగా నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Kerala Syro Malabar church major archbishop రాజీనామా. ఒక చర్చ్ అనేది వార్తల్లోకి రావడం జరిగిందండి. ఏంటి సార్ ఆ చర్చ్ పేరంటే సిరో మలబార్ చర్చ్ అని చెప్పేసి అంటాం. ఈ యొక్క సిరో మలబార్ చర్చ్ ఏ రాష్ట్రంలో ఉంది సార్ అంటే కేరళ రాష్ట్రంలో ఉంది అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మరి ఆ చర్చికి సంబంధించినటువంటి వ్యక్తి అండి, సో మనకి పాస్టర్ అని చెప్పేసి అంటాం వ్యవహారికంగా. సో మరి ఆ యొక్క చర్చికి సంబంధించిన బిషప్ రాజీనామా చేయడం జరిగిందండి. అతని పేరు జార్జ్ ఎలెన్ చెర్రీ అని చెప్పేసి అంటామండి. ఏంటంటే అతని పేరు, సో ఇతను ఏంటండి జార్జ్ ఎలెన్ చెర్రీ అని చెప్పేసి అంటాం. ఇతను నిన్న రాజీనామా చేశారు. ఎందుకు సార్ అంటే సో ఈ యొక్క సిరో మలబార్ చర్చికి సంబంధించిన భూముల వివాదంలో సో ఇతను కూడా ఉన్నాడు అని ఒక ఆరోపణ అయితే ఉంది. సో ఈ ఆరోపణ నేపథ్యంలోనే ఇతను ఆ యొక్క చర్చికి బిషప్గా రాజీనామా చేయడం జరిగింది. అతని పేరేంటని అడుగుతారు, జార్జ్ ఎలెన్ చేరి. లేదా ఇటీవల కాలంలో సిరో మలబార్ చర్చి వార్తల్లోకి వచ్చింది కదా, అది ఏ రాష్ట్రంలో ఉందని అడుగుతారు, కేరళ అని చెప్పేసి గుర్తుంచుకొని it is enough. అదేవిధంగా కేరళ అనగానే ఇటీవల కాలంలో కొంతమంది వ్యక్తులు వార్తల్లో ఉన్నారండి. సో వాళ్ళ ఎవరో ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను, ఒకసారి వినండి. ఆల్రెడీ మీరు నోట్స్ రాసుకున్నారు, మీరందరూ కూడా వాళ్ళని చదివారు, బట్ ఇంకోసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఏంటి సార్ అంటే అవి రీసెంట్గా మనకి ఫాతిమా బీవీ అని చెప్పేసి ఈమె సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఎన్నికైన మొట్టమొదటి మహిళ అని చెప్పేసి మనం చదువుకున్నాం. సో ఈమె ఈ రీసెంట్గా చనిపోవడం జరిగిందండి. అదేవిధంగా గతంలో ఈమె తమిళనాడు స్టేట్కి గవర్నర్గా కూడా పనిచేశారని, కొంచెం వివాదాస్పదంగా కూడా అప్పట్లో పెను సంచలనానికి ఈమె దారి తీశారని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేశాం. సో రీసెంట్గా ఈమె చనిపోవడం జరిగింది. ఈమె కేరళ స్టేట్కి సంబంధించినటువంటి ఆమె. నెక్స్ట్ పి వల్సాలా అని చెప్పేసి ఈమె నావలిస్ట్ అండి, రీసెంట్గా చనిపోయారు. మలయాళంలో చాలా నోవెల్ ఈమె రచించారు. ఈమె ఇటీవల కాలంలో చనిపోయారు. పి వల్సాలా అని చెప్పేసి అంటే నావలిస్ట్, కేరళ, చనిపోవడం జరిగింది. అదేవిధంగా పి బాలసుబ్రహ్మణ్యన్ మీనన్ అని చెప్పేసి ఇతను డెబ్బై మూడు సంవత్సరాల వయసులో కూడా కేసులు వాదిస్తున్నాడు అని చెప్పేసి, so Guinness book of world రికార్డులో కూడా ఇతను పేరు సాధించాడు అని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం. సో బాలసుబ్రహ్మణ్యన్ మీనన్. అదేవిధంగా ఎస్ సోమనాథన్ అని చెప్పేసి ఇతను ఇస్రోకి సంబంధించినటువంటి చీఫ్గా ఉన్నారండి. సో ఇస్రో చైర్మన్గా ఉన్నారు. రీసెంట్గా ఇతను యొక్క ఆటోబయోగ్రఫీ అండి, నిలవ కుడిచ సింహాంగల్ అని చెప్పేసి వివాదాస్పదంగా ఉందని, సో ఇతని యొక్క ఆత్మకథను నేను ఆపేస్తున్నాను అని చెప్పేసి ఇతని ఇటీవల కాలంలో న్యూస్లోకి రావడం జరిగింది. అదేవిధంగా టి పద్మనాభన్ అని చెప్పేసి ఇతనికి రీసెంట్గా కేరళ జ్యోతి అనే అవార్డు, అంటే కేరళలో ఇచ్చే హైయెస్ట్ అవార్డు కేరళ జ్యోతి అవార్డుని ఇటీవల కాలంలోనే టి పద్మనాభన్ అనే వ్యక్తికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అచ్యుతానందన్ అని చెప్పేసి ఇతను రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదకొండు ఈ మధ్య కాలంలో కేరళకి సీఎంగా చేసినటువంటి వ్యక్తి, కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన వ్యక్తి, రీసెంట్గా హండ్రెడ్ ఇయర్స్ పూర్తి చేసుకున్నాడు అని చెప్పేసి, అంటే వందో సంవత్సరంలోకి అడుగుపెట్టాడు అని చెప్పేసి, సో ఇతనికి ప్రముఖులంతా శుభాకాంక్షలు తెలిపారు అని చెప్పేసి కూడా మన కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం జరిగింది. సో ఇవన్నీ కూడా ఇటీవల కాలంలో కేరళలో అంటే కేరళకు సంబంధించినటువంటి పర్సన్స్ అండి, న్యూస్లో ఉన్నటువంటి వ్యక్తులు మనం డిస్కస్ చేసాం. సో మీకు ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేశాను. ఇప్పుడు కేరళకు సంబంధించి ఒక వ్యక్తి అంటే ఒక చర్చి ఫాదర్ ఒక ఆయన వచ్చారని ఆయన పేరు గుర్తుంచుకోండి, జార్జ్ ఎలన్ చేరీ. అదేవిధంగా ఇక్కడ మనకి సిరో మలబార్ చర్చ్, అదేవిధంగా మనకి గోవాలో మంచి ఫేమస్ చర్చ్ ఒకటి ఉంటుందండి, చాలా ఎగ్జామ్లు అడిగి ఉన్నారు, సి క్యాథడ్రల్ చర్చ్ అని చెప్పేసి అంటాం, సి క్యాథడ్రల్ చర్చ్ అని చెప్పేసి అంటాం, అది గోవాలో ఉంటుంది, అది కూడా బాగా ఫేమస్. లాస్ట్ టైం మనకి ఏపీ హైకోర్టు ఎగ్జామ్లో అడిగారండి, సి క్యాథడ్రల్ చర్చ్ ఏ రాష్ట్రంలో ఉంది సార్ అంటే కేరళలో ఉందండి. సో ఆ సి క్యాథడ్రల్ చర్చిని పోర్చుగీస్ వారు కట్టించడం జరిగింది గతంలో, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే బీబీసీ చైర్మన్గా సమీర్ షా అనే ఒక వ్యక్తి రావడం జరిగిందండి. సో సమీర్ షా అనే వ్యక్తి మన భారత సంతతికి సంబంధించినటువంటి వ్యక్తి అండి. సో ఇతను మహారాష్ట్రలో జన్మించారు. బట్ ఆఫ్టర్ that nineteen సిక్స్టీలో వాళ్ళు సో మనకి వేరే యూకే యూకే వెళ్ళి అక్కడ సెటిల్ అవ్వడం జరిగిందండి. అయితే ఇతను బీబీసీకి సంబంధించి అంటే బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ అని చెప్పేసి అంటాము. ఇది ఒక మాస్ మీడియా అండి, మీడియా సంస్థ ఇది. సో దీనికి చైర్మన్గా భారత్లో జన్మించినటువంటి వ్యక్తి అండి డాక్టర్ సమీర్ షా అని చెప్పేసి ఇతన్ని ఎంపిక చేయడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి, ఇది స్వతంత్ర వ్యవస్థ అయినా సో మనకి దీనికి చైర్మన్ను ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. సో ఆ చైర్మన్ ఎవరు సార్ అంటే సమీర్ షా అని చెప్పేసి గుర్తుంచుకొని సరిపోతుంది. అదేవిధంగా మనకి బీబీసీ అనగానే బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కంపెనీ అని చెప్పేసి పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఏర్పడిందండి. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఏడులో బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్గా పేరు మార్చడం జరిగింది. సో ఎప్పుడు మనకి పంతొమ్మిది వందల ఇరవై ఏడులో. దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంటుంది సార్ అంటే యూకే లండన్లో ఉంటుంది. ఆ పాయింట్ గుర్తుంచుకోండి, స్ట్రైట్ క్వశ్చన్ అండి. సో మనకి బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్కి చైర్మన్గా ఎవరు వచ్చారు అంటే సో మనకి సమీర్ షా అని చెప్పేసి గుర్తుంచుకోండి. It is enough, సరిపోతుంది. అదేవిధంగా ఈ యొక్క సమీర్ షా గారు ఏ రాష్ట్రంలో జన్మించారు సార్ అంటే మహారాష్ట్రలో జన్మించడం జరిగిందండి నైన్టీన్ ఫిఫ్టీ టూలో. ఆ తర్వాత నైన్టీన్ సిక్స్టీ టూలో వాళ్ళ ఫ్యామిలీ అనేది లండన్లో సెటిల్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రజెంట్ వరల్డ్ బ్యాంక్ చీఫ్ మనకి ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వ్యక్తి అండి. వరల్డ్ బ్యాంకుకి ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వ్యక్తి అజయ్ బాంగా గారు కూడా సో మహారాష్ట్రలోనే పూణేలో జన్మించడం జరిగింది. But settled in America. World బ్యాంక్కి ప్రెసిడెంట్గా ప్రజెంట్ ఉన్నారు అజయ్ బాంగా గారు. సో అది కూడా గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సత్పురా పులుల అభయారణ్యంలో పదివేల ఏళ్ల నాటి రాతి చిత్తరూపులు అని చెప్పేసి అన్నారు, అంటే చిత్రాలు అని చెప్పేసి అంటాం. సో మనకి సత్పురా అని చెప్పేసి అంటామండి. ఏంటి సార్ సత్పురా? సత్పురా అని చెప్పేసి అంటాము. ఈ యొక్క సత్పురా పులుల అభయారణ్యంలో పదివేల ఏళ్ల నాటి రాతి చిత్రాలు అంటే పెయింటింగ్స్, రాక్ కేవ్ పెయింటింగ్స్ అని చెప్పేసి అంటారండి. సో ఇవి బయటపడ్డాయి అని చెప్పేసి చెప్తున్నారండి. సో ఎక్కడ ఉంటుంది సార్ ఈ యొక్క Satpura tiger reserve? So that is మధ్యప్రదేశ్లో ఉంటుందండి, గుర్తుంచుకోండి. మధ్యప్రదేశ్లో నర్మదాపురం అని చెప్పేసి ఉంటుందండి. ఆ నర్మదాపురంలో ఆ యొక్క ఆ నర్మదాపురంలో సత్పురా టైగర్ రిజర్వ్ అనొచ్చు, లేదా సత్పురా నేషనల్ పార్క్ అని కూడా అనొచ్చు అనమాట. సో అక్కడ పదివేల ఏళ్ల నాటి రాతి సో మనకి చిత్రాలు ఇలాంటి వందకు పైగా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. సో ఆ కాలంలో ఆది మానవులు నివసించినటువంటి విధానం ఏ విధంగా ఉంది, వాళ్ళ యొక్క వృత్తి అంటే వాళ్ళ యొక్క వృత్తులు ఏ విధంగా ఉండేవారు, అంటే వాళ్ళు వేటాడటం కానివ్వండి, వాళ్ళ నృత్యాలు కానివ్వండి, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు, సో వీటన్నిటిని రిప్రజెంట్లో రిప్రజెంట్ చేయటంలో భాగంగా అంటే గుర్తులుగా భాగంగా ఈ పెయింటింగ్స్ రూపంలో వాళ్ళు ఆ యొక్క చిత్రాలను వేశారు అని చెప్పేసి ప్రజెంట్ ఇప్పుడు ఎవరైతే అటవీ శాఖ అధికారులు వీటిని ఐడెంటిఫై చేశారో వారు చెప్పడం జరిగింది. మళ్ళీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇటీవల కాలంలో పదివేల ఏళ్ల నాటి రాతి చిత్రాలు ఇటీవల కాలంలో ఏ టైగర్ రిజర్వ్లో బయటపడ్డాయని అడుగుతారు. సో మనం సాత్పురా టైగర్ రిజర్వ్ అని గుర్తుంచుకోండి. It is located in Madhya Pradesh. అదేవిధంగా మధ్యప్రదేశ్ అనగానే మీకు కొన్ని national parks and wild life sanctuaries గుర్తు రావాలి. ఏంటి సార్ అంటే అవి రీసెంట్గా మనకి మధ్యప్రదేశ్లో Kanha national park, Kuno national park, Panna national park, Bandhavgarh national park, Pench national park, Vanvihar national park, Satpura national park, Fossils national park అనేవి కూడా సో ఎక్కువగా అక్కడ ఉన్నటువంటి నేషనల్ పార్క్స్. అదేవిధంగా మన భారతదేశంలో ఎక్కువగా నేషనల్ పార్క్స్ ఉన్నటువంటి స్టేట్ ఏంటి సార్ అంటే that is Madhya Pradesh. రీసెంట్గా కునో నేషనల్ పార్క్ అనేది వార్తల్లోకి వచ్చింది. ఎందుకు సార్ అంటే మనము సౌత్ ఆఫ్రికా నుంచి, నమీబియా నుంచి చీతాను తీసుకొచ్చాం కదా, ఆ చీతాస్ అనేది ఎక్కడ లొకేట్ అయ్యి ఉన్నాయి సార్ అంటే కునో నేషనల్ పార్క్లోనే ఉన్నాయి. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. రాష్ట్రానికి నాలుగు వందల తొంభై మూడు కోట్లు ఎన్డీఆర్ఎఫ్ నిధులు విడుదల అని చెప్పేసి రావడం జరిగిందండి. సో ఇక్కడ మనకి ఎన్డీఆర్ఎఫ్ నిధులు రావడం జరిగింది, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వెల్లడించారు. సో ఇదే మనకి మిజాంగ్ తుఫాన్ అండి. సో మనకి ఒక తుఫాన్ రీసెంట్గా మీ అందరికీ తెలిసిందేనండి. సో మిజాంగ్ తుఫాన్ అని చెప్పేసి అంటాం. దీనికి పేరు పెట్టింది ఎవరు సార్ అంటే మయన్మార్ దేశం అనేది పేరు పెట్టిందండి. సో మరి ఈ యొక్క తుఫాన్ అనేది మన భారతదేశంలో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ అండ్ తమిళనాడు ఈ రెండు రాష్ట్రాలను బాగా ఇబ్బంది పెట్టింది. సో అందువల్ల వాటి ఆ రెండు స్టేట్స్కి నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ కింద ఫండింగ్ ఇవ్వడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్కి ఎంత ఇచ్చారు, తెలంగాణకి ఎంత ఇచ్చారు అని ఎగ్జామ్లు అడగొచ్చు. సో మనకి యొక్క ఎన్డీఆర్ఎఫ్ వాటా కింద ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నాలుగు వందల తొంభై మూడు పాయింట్ ఆరు సున్నా కోట్లు ఇచ్చారు. తమిళనాడుకి అయితే మాత్రం నాలుగు వందల యాభై కోట్ల రూపాయలను విడుదల చేస్తున్నట్లు సో మనకి అమిత్ షా గారు చెప్పడం జరిగింది. అదొకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా మన భారతదేశంలో ఈ యొక్క నేషనల్ సో మనకి national disaster management authority so ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది సార్ అంటే మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ కింద పనిచేస్తూ ఉంటుందండి. దీని యాక్ట్ ఎప్పుడు వచ్చింది సార్ అంటే టూ థౌజండ్ ఫైవ్లో రావడం జరిగింది. సో మనకి నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీకి చైర్మన్గా ఎవరుంటారు సార్ అంటే సో మనకి చైర్మన్గా పిఎం ఉంటారండి. సో చైర్మన్గా పిఎం ఉంటారు, గుర్తుంచుకోండి. అదేవిధంగా స్టేట్కి సంబంధించి ఆయా రాష్ట్రాలకు సంబంధించి స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీకి చైర్మన్గా ఎవరు ఉంటారు సార్ అంటే ఆయా రాష్ట్రాల సీఎంలు ఉంటారండి, అంటే ముఖ్యమంత్రులు ఉంటారు. సో ఆ పాయింట్లు గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. చాలా ఎగ్జామ్లో కూడా నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ ఎప్పుడు వచ్చిందని చెప్పేసి అడిగారు, టూ థౌజండ్ ఫైవ్లో రావడం జరిగింది. సో ఇప్పుడు దీనికి సంబంధించిన అమౌంట్ అనేది కేటాయించారు. ఎందుకు కేటాయించారంటే ఈ యొక్క మిచాంగ్ తుఫానుకు సంబంధించి, అది మిజామ్ అనొచ్చు లేదా మిచాంగ్ అని కూడా అనొచ్చండి. సో ఈ యొక్క మిచాంగ్ తుఫానుకు సంబంధించి సో నష్టపరిహారంలో భాగంగా ఈ యొక్క ఫండింగ్ ఇవ్వడం జరిగింది. రైట్. అదేవిధంగా ఈ యొక్క నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది సార్ అంటే మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్, గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే డబ్ల్యూపిఎల్ కమిటీ అధ్యక్షుడిగా రోజర్ అని చెప్పేసి రావడం జరిగిందండి. సో మనకి ఉమెన్ ప్రీమియర్ లీగ్ అభివృద్ధి కోసం బీసీసీఐ వాళ్ళు ఎనిమిది మంది సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీకి హెడ్ ఎవరు సార్ అంటే సో మనకి రోజర్ బిన్నీ అని చెప్పేసి అంటామండి. ఇతను బీసీసీఐకి ప్రెసిడెంట్గా ఉన్నారు. ఇతను కర్ణాటక స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి. గతంలో మనకి బీసీసీఐకి ప్రెసిడెంట్గా సౌరవ్ గంగూలీ గారు ఉండేవారు. అతని ప్లేస్లోకి రోజర్ బిన్నీ గారు రావడం జరిగింది. సో ఈయన కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో అదేవిధంగా గంగూలీ గారు ఎటు వచ్చారు కాబట్టి రీసెంట్గా మనకి గంగూలీ గారిని వెస్ట్ బెంగాల్ బ్రాండ్ అంబాసిడర్గా కూడా వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ అనేది నియమించుకోవడం జరిగింది. షారుఖ్ ఖాన్ ఉండేవారు గతంలో, ఇప్పుడు సౌరవ్ గంగూలీ గారు రావడం జరిగింది. అదేవిధంగా సౌరవ్ గంగూలీ గారు మనకి త్రిపుర స్టేట్కి టూరిజం బ్రాండ్ అంబాసిడర్ కూడా ఉన్నారు. సో మరి ఇక్కడికి సంబంధించి మహిళా ప్రీమియర్ లీగ్ అభివృద్ధి కోసము మాకు ఎనిమిది మంది సభ్యులతో కమిటీని ఏర్పాటు చేసింది బీసీసీఐ. దానికి చైర్మన్గా అంటే హెడ్గా ఎవరుంటారని అంటారు. Straight question Roger Binny. Right. So next one చూద్దాం. సో మనకి మీరా చంద్కు సింగపూర్ కల్చరల్ మెడాలియన్ అని చెప్పేసి రావడం జరిగిందండి. ఏదైతే సింగపూర్ గవర్నమెంట్ కళలు, సంస్కృతి, సాంప్రదాయాల్లో విశేష సేవ చేసిన వ్యక్తులకి మనకి కల్చరల్ మెడాలియన్ అనే ఒక పురస్కారాన్ని అందిస్తూ ఉంటుంది. అయితే ఈ సంవత్సరము భారత సంతతికి సంబంధించినటువంటి ఒక ఆమె అండి, ఒక రచయిత్రి, ఆమె పేరే మీరా చంద్. సో ఈమెనండి మీరా చంద్, ఈమెకి కల్చరల్ మెడాలియన్ పురస్కారాన్ని అందించడం జరిగింది. సో వీమెతో పాటు మరో ఇద్దరు సింగపూర్ జాతీయులకు కూడా ఈ యొక్క అవార్డు ఇవ్వడం జరిగింది. మొత్తం ముగ్గురికి ఇవ్వడం జరిగింది. వాళ్ళల్లో మన భారత సంతతికి సంబంధించిన పేరు బాగా గుర్తుంచుకోండి, ఆ పేరు వచ్చేసరికి మీరా చంద్ అని చెప్పేసి అంటామండి. సో అదేవిధంగా మనకి సింగపూర్కి సంబంధించి వాళ్ళండి, అక్కడ మనకి సుచేన్ క్రిస్టిన్ లీమ్ అని చెప్పేసి, అదేవిధంగా ఉస్మాన్ అబ్దుల్ హమీద్ అని చెప్పేసి వీళ్ళిద్దరు కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క అవార్డుని సింగపూర్ ప్రెసిడెంట్ అండి. సో మనకి షణ్ముగ రత్నన్ అని చెప్పేసి ఇటీవల కాలంలో మన భారత సంతకు సంబంధించిన వ్యక్తి, ఆయన కూడా ప్రెసిడెంట్ గారు. సో ఆయన చేతుల మీదుగా ఈ అవార్డు తీసుకోవడం జరిగింది. డిస్కస్ చేసాం కదండి. ఈ అవార్డు ప్రధానంగా సంస్కృతి, సాంప్రదాయాలు, కళలలో విశేష సేవలు చేస్తే అలాంటి వ్యక్తులకు ఇస్తూ ఉంటారు. గుర్తుంచుకోండి, పేరు వెరీ వెరీ ఇంపార్టెంట్, మీరా చంద్, భారత సంతతికి సంబంధించినటువంటి ఆమె. సో అదేవిధంగా సుచెన్ క్రిస్టిన్ లీమ్ అని చెప్పేసి అంటాం. ఇంకొక ఆమె ఉస్మాన్ అబ్దుల్ హమీద్. సో వీళ్ళకి ఇవ్వడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో చెక్ లిస్ట్ ఒకసారి చూసినట్లయితే సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు రాబోయే ఏ ఎగ్జామ్కైనా ఉపయోగపడతాయండి. ఒకసారి చూద్దామండి. ఇక్కడ మనకి చంద్రయాన్ వన్ అని చెప్పేసి ఇచ్చారు. ఈ చంద్రయాన్ వన్ ప్రయోగించిన రాకెట్ ఏంటి సార్ అంటే పిఎస్ఎల్వి ఎక్స్ఎల్ని ప్రయోగించారండి. ఎప్పుడు సార్ ప్రయోగించారంటే ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఎనిమిదిలో దీన్ని ప్రయోగించారండి. సో దీనికి సంబంధించినటువంటి ఏ తేదీన అది చేరింది సార్ అంటే పద్నాలుగు పదకొండు రెండు వేల ఎనిమిదిలో అది చేరిందండి. ప్రధాన క్రాఫ్ట్ ఏంటి సార్ అంటే ప్రధానంగా దేని మీద సార్ అంటే మూన్ ఇంపాక్ట్ ప్రోబ్ అని చెప్పేసి అంటాం. సో ప్రాముఖ్యత నీటిపై అంటే చంద్రుడిపై దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి సార్ అంటే చంద్రయాన్ వన్ నీటిపై చంద్రుడి జాడను గుర్తించిందండి. ఫస్ట్ టైం అంటే చంద్రుడి మీద కూడా వాటర్ ఉంది అని చెప్పేసి చంద్రయాన్ వన్ గుర్తించింది. సో టూ థౌజండ్ ఎయిట్లో ఈ యొక్క ప్రయోగిస్తే అది ఎప్పుడు మూన్ మీదకి చేరింది? టూ థౌజండ్ ఎయిట్లోనే పద్నాలుగు పదకొండు అంటే నవంబర్లో నవంబర్ పద్నాలుగున దీని యొక్క అక్కడికి ఆ ప్రాంతానికి ల్యాండ్ అయిందండి. సో ఇది చేరుకున్న ప్రదేశానికి పెట్టిన పేరు ఏంటి సార్ అంటే జవహర్ పాయింట్ అని చెప్పేసి అంటామండి. ఏ పాయింట్ అంటే జవహర్ పాయింట్ అని చెప్పేసి అంటాం. అదేవిధంగా చంద్రయాన్ టూ చూసినట్లయితే దీంట్లో ప్రయోగించిన rocket L V M three M one అండి. ఈ రాకెట్ని ప్రయోగించారు. సో ఎప్పుడు ప్రయోగించారంటే ఇరవై రెండు ఏడు రెండు వేల పంతొమ్మిదిలో ప్రయోగిస్తే అది ఆ ప్రాంతానికి ఎప్పుడు చేరుకుంది అంటే ఆరు తొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో చేరుకుంది. సో దీంట్లో ఉపయోగించిన క్రాఫ్ట్స్ పరికరాలు ఏంటి సార్ అంటే సో విక్రమ్ ల్యాండర్, ప్రజ్ఞాన్ రోవర్ అని చెప్పేసి అంటామండి. అంటే ల్యాండర్ రోవర్, ల్యాండర్కి పెట్టిన పేరు విక్రమ్, రోవర్కి పెట్టిన పేరు ప్రజ్ఞాన్. సో ల్యాండర్ చంద్రుడిని బలంగా ఢీకొట్టి సో ఫెయిల్ అవటం జరిగిందండి. ఆ ఫెయిల్ అయిన ప్రాంతాన్ని తిరంగా అని చెప్పేసి పేరు పెట్టారు. ఓకేనండి, తిరంగా పాయింట్ అని చెప్పేసి పేరు పెట్టారు. సో ఆ తర్వాత తిరంగా పాయింట్. ఆ తర్వాత మనకి చంద్రయాన్ త్రీ అనేది L V M three four, so M four అనే రాకెట్ ప్రయోగించారు. ప్రయోగించిన తేదీ పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై మూడు. అది దక్షిణ ధ్రువం వైపు సాఫ్ట్గా ల్యాండ్ అయిన తేదీ ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై మూడున ల్యాండ్ అయింది. సో ఇది దీనికి కూడా అంతేనంటే సేమ్ ప్రధానమైనటువంటి భాగాలు ల్యాండర్ అండ్ రోవర్. ల్యాండర్ని విక్రమ్ అంటాం, రోవర్ని ప్రజ్ఞాన్ అంటాం. సో దక్షిణ ధ్రువానికి సమీపంలో సాఫ్ట్గా ల్యాండ్ అయిందండి. సో దానికి పెట్టిన పేరు శివశక్తి పాయింట్స్ అని చెప్పేసి అంటాం. చాలామందికి శివశక్తి పాయింట్ తిరంగా తెలుసు, బట్ చంద్రయాన్ వన్ చేరుకున్న ప్రదేశాన్ని జవహర్ పాయింట్ అంటారని చాలామందికి తెలియదు. సో అది కూడా ఒకసారి గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకి ఇక్కడ లూపెక్స్ అని చెప్పేసి ఇది ఒక ప్రయోగం అండి. ఇది హెచ్ త్రీ రాకెట్తో ప్రయోగిస్తారు. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదు మధ్య ప్రయోగిస్తారు, ఇంకా ప్రయోగించలేదని ప్రయోగిస్తారు. ఓకేనండి. ఎందుకు సార్ అనేది దక్షిణ ధ్రువం వద్ద దిగి నీటిపై పరిశోధన చేస్తుంది ఇది. ఇది ఒక పాయింట్ గుర్తుంచుకోండి. ఇంకా అవ్వలేదు, అవుతుంది. ఎందుకు సార్ అంటే ఈ యొక్క లూపెక్స్ అనేది దక్షిణ ధ్రువం వద్ద దిగి నీటిపై పరిశోధన చేస్తుంది. ఆ నీరు ఎలా ఉంది, ఏంటి, తాగటానికి పనికొస్తుందా, యూజ్ చేసుకోవడానికి పనికొస్తుందా అని చెప్పేసి ప్రయోగాలు చేపడతారు. సో ఖచ్చితంగా ఇది మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో చదువుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. ఇది చూస్తే William Samoei Ruto is a president of. So ఏ దేశానికి ఇతను విలియం సమోయ్ రోట్ ఉన్న ప్రెసిడెంట్గా ఉన్నారు అంటున్నారండి. ప్రజెంట్ ఈయన మన భారతదేశంలోనే పర్యటనకు వచ్చారు. కెన్యా దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి అండి. సో ఏంటంటే సో మనకి కెన్యా దేశానికి సంబంధించినటువంటి ప్రెసిడెంట్ ఇతను. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అండి, సో ఆల్రెడీ మీకు group2 నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. అదేవిధంగా ప్రజెంట్ గ్రూప్ టూతో పాటుగా ssc gd ఎగ్జామ్స్ కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఉన్నాయండి. సో ఏవైతే ఇప్పుడు మనం ప్రొవైడ్ చేస్తున్నామో కరెంట్ అఫైర్స్, ఇవన్నీ కూడా ఏ ఎగ్జామ్కైనా ఉపయోగపడే విధంగా మీకు అందించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇలాంటి అవకాశాన్ని ఉపయోగించుకోండి. So thank you, all the best.